ఎదిర గ్రామ కుర్మ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు ఎన్నం శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న ఆనంద్ అన్న గారికి, ఇంకా పేరు పేరున ఎవరికున్నా నాకు కొద్దిగా పేర్లు నరసింహులన్న గారికి, అందరికి కూడా, గంజి వెంకన్న గారికి, అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలోనే ఆనాడు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ తొలి అమరుడు మన కుర్మ జాతి నుంచి కావడం గర్వించదగ్గ విషయం. 19 ఏండ్ల ప్రాయంలోనే ఒక దొర, ఒక దురహంకారి ఇస్నూరు రామచంద్రారెడ్డి గారి దురహంకారానికి వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలొడ్డిన అమరుడు దొడ్డి కొమురయ్య. కానీ మరి 70-80 ఏండ్ల కిందనే మన కుర్మ జాతిలో అంత మొగోడు పుడితే మరి 70-80 ఏండ్ల స్వాతంత్రం వచ్చినా ఇప్పటికల్లా బొమ్మలు పెట్టుకొని చెప్తా మురుసుడు కుర్మల్ల ఐక్యత వర్ధిల్లాలని ఇటువంటి మీటింగ్లు అయినాడే అంటారు. కానీ మరి ఇది అయిపోగానే ఈయన గొంగళ బంత్ తీడేసుకొని పోతాడా అని రుమాలు ఆడగట్టుకొని పోతాడు. ఇది కాదు సోదరులారా, ఇవాళ మన కళ్ళ ముంగట చూస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరంలో 5 లక్షల ఓట్లు ఉంటాయి. 5 లక్షల ఓట్లు మజ్లిస్ పార్టీకి పడతాయి. కానీ మరి రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ వచ్చినా జుట్టు కట్టి వంగ పెడతాడా లేపుతాడు. మన్నటిదాడక్క టిఆర్ఎస్ చేసిండు, అంతకు మొదలు కాంగ్రెస్ చేసిండు, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తా ఉండు. మన ఐక్యత ఉంటే రాష్ట్రంలో కుర్మలకు అన్ని గౌరవాలు దక్కుతాయి. కానీ ఏదో నలుగురు జమగానే ఎగురులాడి మళ్ళీ అయిపోగానే ఎవరంతలాడిపోతే కాదు. అంటే నేను కులాల ప్రాతిపాదికన కాదు, కానీ ఇవాళ భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ భారతదేశంలో పుట్టిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ గ్రామంలో సఫాయి ఊకే పారిశుద్ధ్య కార్మికురాలికి కూడా ఒకే విలువైన ఓటు ఇచ్చిండు. కానీ ఈ చిన్న కులాలు ఓటు అమ్ముకోనేమో బానిసలుగా మారుతావురు, తెలివి కళ్ళ కులాలేమో ఓటు వేయించుకొని వాళ్ళు రాజ్యాధికారం చేస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. కానీ మరి ఎందుకో ఈ దరిద్రం మన ఆవరించింది. ఒకడంటాడు 42 ఇస్తాం, ఒకడంటాడు 60 ఇస్తాం. ఎవడేందయ్యా మనకు ఓట్లు రిజర్వేషన్ ఇచ్చేది? ఇవాళ బడుగు బలహీన వర్గాలు రాష్ట్రంలో 80% పైచిలుకురు. ఇవాళ మన ఓట్లు మనం వేసుకుంటే 542 ఎంపీలు మనయే, తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 119 ఎమ్మెల్యేలు మన ఓట్లు అమ్ముకోవాలి, రిజర్వేషన్ల కొరకు జిందాబాదులు కొట్టుకుంటా తిరగాలి. ఆ పద్ధతిని విడనాడాలి. ఇంకా కూడా మన తండ్రులు గోసులు కట్టుకొని ఉన్నారు, ఇవాళ మనం పైంట్లు తొడుక్కొని కార్లలో తిరుగుతా ఉన్నాం. దీంతో సమాజంలో సరిపోదు, సామాజిక న్యాయం జరగదు. ఇవాళ హైదరాబాద్ ప్రాంతంలో పోతే ఒక్క పారిశ్రామికవేత్త బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి లేడు. ఒక్క ఫార్మా ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు చెందిన లేదు. ఒక్క యూనివర్సిటీ ఉన్న వ్యక్తి బడుగు బలహీన వర్గాలకు చెందిన మరి 80% మంది ఉన్నాం. మరి ఎందుకు ఈ వెనుకబాటుతనం? నేనంటే ఒక వర్గాన్ని ఒక కులాన్ని విమర్శించడం కాదు. ఆ కులస్తులు కూడా లక్షలాది మంది అందులో 2% 3% అభివృద్ధి చెందుతున్నారు, అందరు చెందుతలేరు. సమైక్యంగా మనం అందరం ఉంటే రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పాత్ర కీలకంగా ఉంటుందనే విషయాన్ని మనం చేస్తూ ఇవన్నింటికి కూడా ఒక ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్న నాడే రాజ్యాధికారం వస్తుందనే విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తించుకోవాలి. సోదరులారా, మడుము బంగారం కన్నా మాసమెత్త అధికారం గొప్పది. ఇవాళ ఈ మహబూబ్ నగర్ లో 1000 కోట్ల శ్రీమంతుడున్నా అతనికి మర్యాద ఉండదు. ఈ మహబూబ్ నగర్ శాసనసభ్యుడిగా ఉంటే ఇవాళ ఒక 100 ఎకరాలు ఒక పారిశ్రామికవేత్తను పిలిచి ఒక ఇండస్ట్రీ పెట్టియొచ్చు. ఇవాళ ఈ మహబూబ్ నగర్ లో 1,00,000 కోట్ల అభివృద్ధి చేయాలంటే ఆ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యేకే ఉంటది. కాబట్టి మీరందరూ కూడా రాజ్యాధికారం వైపే అడుగులు వేయాలంటే, ఇంకా మనకు అవేర్నెస్ రావాలంటే ప్రతి ఒక్క మన పిల్లలను కూడా చదివించిన నాడే, విద్యాభ్యాసం అలవర్చుకున్న నాడే మనకు ఆ అవకాశాలు వస్తాయి. రాజ్యాధికారం అనేది ఎవరినో బిచ్చగాళ్ళలాగా చేతులు చాపి వెనకంగా జిందాబాదులు కొట్టుకుంటుంటే పోతుంటే కాదు. రాజ్యాధికారాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుతోటి గుంజుకున్న నాడే రాజ్యాధికారం వస్తుంది. అయ్యాలనే దొడ్డి కొమరయ్య స్ఫూర్తి నెరవేరుతుంది. ఇవాళ ఒక కుర్మ కులంలో దొడ్డి కొమరయ్య, ఒక గౌడ కులంలో సర్వాయి సర్దార్ పాపన్న, ఒక చాకలి కులంలో వీరనారి చాకలి ఐలమ్మ, ఒక షేక్ బందగి, ఒక లద్దాఫ్ దూదేకుల కులంలో పుట్టినటువంటి వ్యక్తులు ఆనాడు పోరాటం చేరి చరిత్ర ఉంది. వెనకడికేమో అనేది మా తాతలు నేతులు నాకితే మేము మూతులు నాకుతున్నామని వాళ్ళ చెప్పుకొని మురుసుడు కాదు. వాళ్ళ ఆశయంలో, వాళ్ళ బాటలో, వాళ్ళ పోరాట పటిమలో పాలు పంచుకున్న నాడే జాతి ముందుకు పోతుందనే విషయాన్ని వేదిక మీదున్న కుల సోదరులందరూ కూడా గమనించాలి. ఇవాళ గత ప్రభుత్వంలో మనకు 5 ఎకరాల భూమి, ఒక భవనము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లలో జాగలు ఇచ్చారు. ఇప్పుడు పెద్దలు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మా వాళ్ళు ఏడిపోయినా ఎంపీటీసీకి చైర్మన్ అయ్యి ఎంపీపీ అని అడగరు, పోగానే సంఘం బిల్డింగ్ ఇస్తావా అని అడుగుతారు. ఇంకొక 20 ఏళ్ల ముందుకు పోతే డేకులు డేకీసలు ఇస్తారా అని అడిగేది ఓట్లు రాగానే. ఆడికెళ్ళి ఇప్పుడు సంఘం బిల్డింగ్ల కాడికి వచ్చింది. సరే, ఆ ఇష్టాన్ని కూడా కాదనుకుంటా ఇక్కడనే ఉన్న పెద్దలు సీనన్న స్థలాలు ఇచ్చిండు, హాస్టల్ భవనాలు ఇచ్చిండు. దానికి కొనసాగింపుగా తమరు కూడా మా గొల్ల కుర్మళ్ళకి ఇస్తే మా వాళ్ళు నియతప్పని మనుషులు కాబట్టి మీరు కూడా చెయ్యాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సోదరులారా, ఈ గ్రామంలో మనోళ్ళు ఎక్కువ వచ్చేసారి సర్పంచో ఎంపీటీసో ఏదున్నా మనోళ్ళు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.